నిర్మల్ కాన్స్టిట్యున్సీకి రావడం, నిర్మల్ కాన్స్టిట్యున్సీలో మరి నా మిత్రుడు, సోదరుడు, గౌరవనీయులు డిసిసి శ్రీహరిరావు గారి నాయకత్వంలో మరి ఆ యొక్క కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి మండలాలను తిరుగుతూ లక్ష్మణచంద మండలానికి రావడం జరిగింది. లక్ష్మణచంద్ర ఉన్నటువంటి మండల అధ్యక్షులు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అందరికీ కూడా పార్లమెంటు నుంచి నమస్కారాలు తెలియ తెలియజేస్తున్నాను. సమసమాజ నిర్మాణం కొరకు, సమానత్వం కొరకు పనిచేసే పార్టీ ఏదంటే ఒక కాంగ్రెస్ పార్టీ, ఏకైక పార్టీ. అందుకనే ఆ కాంగ్రెస్ పార్టీ నుంచే నేను పార్లమెంటు బరిలో ఉన్నాను, ఆదిలాబాద్ పార్లమెంటు బరిలో. ఇక్కడ నాకు లక్ష్మణచంద మిత్రులందరూ కూడా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు, సమ సమాజ నిర్మాణం కొరకు, కాంగ్రెస్ అభివృద్ధి కొరకు, ఈ ప్రాంత అభివృద్ధి కొరకు మనం అందరం కూడా కార్యకర్తల్లాగా కష్టపడి కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో గెలిపించాం గతంలో, ఇప్పుడు కేంద్రంలో కూడా మనం గెలిపించుకొని మరి ఈ ఈ దేశాన్ని, ఈ ప్రాంతాన్ని, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో మనం అందరం కూడా నిలబెట్టవలసిన అవసరం ఎంతైనా ఉందనేసి చెప్పడం చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా మిత్రుల యొక్క ఆశయం ఇక్కడ వీళ్ళ యొక్క సహాయ సహకారాలు తీసుకుంటూ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి, కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కొరకు, ఈ ప్రాంత అభివృద్ధి కొరకు మొట్టమొదటిసారిగా ఆదిలాబాద్ పార్లమెంటు నుంచి ఒక ఆదివాసీ బిడ్డగా, ఒక మహిళగా, ఒక ప్రశ్నించే గొంతుకగా నన్ను తప్పకుండా కాంగ్రెస్ పార్టీ పార్లమెంటుకు పంపిస్తుంది. అందుకనే ఈ ప్రాంత అభివృద్ధి కొరకు మీ అందరితో కలిసికట్టుగా ఒక కార్యకర్తలాగా మీ అందరితో పనిచేస్తాననేసి మీ సహాయ సహకారాలు తీసుకుంటూ మీలాగనే మీరు ఏ విధంగా అయితే ఈ ప్రాంత అభివృద్ధి కొరకు కష్టపడతారో అదే విధంగా నేను ఈ ప్రాంత అభివృద్ధి కొరకు కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క ఆశయం కొరకు కూడా నేను ఇక్కడ పనిచేస్తాననేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే గతంలో నేను ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ ఒక రాజరిక పార్టీ, ఒక దొరల పార్టీ, ఆ పార్టీలో దాదాపుగా ఒక యాభై ఆరు కేసులు పెట్టింది. రైతు ఆత్మహత్యల పైన నేను కొట్లాడితే, ఉపాధ్యాయుల పైన కొట్లాడితే, నేను ప్రశ్నిస్తే ఈ ప్రశ్నించే గొంతుకకు యాభై ఆరు కేసులు పెట్టింది. అదేవిధంగా కేంద్ర కేంద్ర ప్రభుత్వం కూడా మత తగాదాల పార్టీ, అది కేంద్ర పార్టీ, బీజేపీ పార్టీ అంటేనే మత తగాదాల పార్టీ, మతాల మధ్య, కులాల మధ్య చిచ్చు పెట్టేటువంటి పార్టీ. రైతులను మూడు చట్టాలు, నల్ల చట్టాలను తీసుకొచ్చి మూడు చట్టాలు తీసుకొచ్చి రైతులను రైతుల పైన కేసులు పెట్టినటువంటి పార్టీ, రైతులను చంపినటువంటి పార్టీ. అలాంటి ఏదైతే బీజేపీ ఉందో అలాంటి పార్టీని, అలాంటి ప్రభుత్వాన్ని కేంద్రంలో గద్దె దించేటువంటి ప్రయత్నం మనం అందరం కలిసికట్టుగా చేయవలసిన అవసరం ఉందని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా తప్పకుండా ఇటు బీఆర్ఎస్, బీజేపీ తోడు దొంగల పార్టీలు, ఆ పార్టీలను గద్దె దించి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు మళ్ళా కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ఉండాలి. మనం ఈ ప్రాంతంలో, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో గల్లా ఎగిరేసి తిరగాలి. మన ప్రాంతాలు, మన రా మన దేశం అభివృద్ధి అభివృద్ధి కొరకు మనం అందరం కూడా ఒక కార్యకర్తలుగా పనిచేద్దామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మిత్రులారా, తప్పకుండా అవకాశం నాకు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీ మధ్యలో ఉంటూ మీ సలహాలు సూచనలు తీసుకుంటూ ఈ ప్రాంత అభివృద్ధి కొరకు, పార్టీ ఆశయం కొరకు మీతో కలిసి పనిచేస్తాననేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా నాకు మీరు సపోర్ట్గా ఉంటారనేసి ఈ ప్రాంతానికి నేను రావడం జరిగింది. ఒక ఆడబిడ్డగా తప్పకుండా పార్లమెంటుకు పంపిస్తుందనేటువంటి ఒక ఆశయం నాకు ఉంది. అందుకే మీ ప్రాంతానికి నేను వచ్చాను. మీరందరూ ఆదరించి నన్ను ఆశీర్వదించి ఈ ప్రాంతానికి మరీ మరీ వచ్చే విధంగా నేను ఈ ప్రాంత అభివృద్ధి కొరకు మనం అందరం పాటుపడదామని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి లక్ష్మణ చందా మిత్రులందరికీ కూడా మరో మరోసారి ఆదిలాబాద్ పార్లమెంట్ తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాను.